ఒక్క అమ్మాయి కోసము ఇద్దరు అబ్బాయిలు కొట్టుకోవడం ఏంటో అర్థం కావట్లేదు. నడి రోడ్డు పైన వీళ్ళు ఒక్క అమ్మాయి కోసము కత్తులతో దాడి చేసుకుంటున్నారు. ఎందుకు? ఏం జరిగింది? అనేది నేను చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఒకరికి తెలియకుండా ఒకరిని ఒక అమ్మాయి లవ్ చేసిందంట. ఈ ఇద్దరు అబ్బాయిలను లవ్ చేసిందంట. అలా కొన్ని రోజులు గడిచిపోయింది. ఈ అబ్బాయిలను ఇద్దరిని ఆట బొమ్మలు చేసి ఆ అమ్మాయి మంచిగా ఆడుకుందనమాట. అవసరం ఉన్నంత డబ్బులు తీసుకుంది. అవసరం ఉన్నంత సేపు మంచిగా వాడేసుకుందనమాట. ఎక్కడ ఏ డౌట్ రాకుండా మంచిగా మెయింటైన్ చేసింది. ఎందుకంటే ఈమె పక్కా ప్లాన్ చేసింది. సిన్సియర్‌గా లవ్ చేయలేదు. పెళ్లి చేసుకోవాలి, జీవితాంతం కలిసి ఉండాలి, తనే నా లైఫ్ పార్ట్నర్ అనుకునింటే ఈ అమ్మాయి ఎవరిని ఒక్కరినే లవ్ చేసేది. ఇద్దరిని ఎందుకు లవ్ చేసింది? జస్ట్ వాడుకొని వదిలేయడానికే. ఈమె అవసరాలు తీర్చుకోవడానికే. కాబట్టి ఈమె ఇద్దరిని మెయింటైన్ చేసింది. అలా మంచిగా కొన్ని రోజులు గడిచిపోయింది. ఎక్కడ ఎవరికీ డౌట్ అనేదే రాలేదు. ఆ తర్వాత ఫస్ట్ ఎవరైతే లవ్ చేసిండో ఆ అబ్బాయికి కొంచెం డౌటొచ్చింది. ఆ తర్వాత ఆ అబ్బాయి ఎంక్వైరీ చేసి అంటే ఈ అమ్మాయి మొబైల్ తీసుకొని చెక్ చేసి ఇవన్నీ చేస్తే ఆ అబ్బాయికి అర్థమైందనమాట. ఇంకొక అబ్బాయిని కూడా లవ్ చేస్తుంది అని. ఆ అబ్బాయిని పిలిపించి నడి రోడ్డుపై గొడవ పడుతున్నారు. ఇప్పుడు ఈ అబ్బాయికి తెలిసింది. సిన్సియర్‌గా నేను ఆ అబ్బాయి సిన్సియర్‌గా లవ్ చేస్తున్నాడు. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యిండు. అందుకే సిన్సియర్‌గా లవ్ చేశాడు కాబట్టి ఈ అమ్మాయికి అంటే ఈ అమ్మాయిని ఏమనకుండా ఎవరినైతే ఇంకొక పర్సన్ ఉన్నాడో ఆ పర్సన్‌ని పిలిచి గొడవ పడుతున్నాడు. నిజంగా ఈయనకు కొంచెమన్నా బుద్ధి లేదనమాట నాకు తెలిసి. బుద్ధుంటే ఇలాంటి పని చేసేవాడు కాదు. ఈ అమ్మాయిని నిలదీయాలి. వేరే పర్సన్‌ని ఎలా నిలదీస్తాడు? ఈమె నాకు లవర్ లేడు అని చెప్పి అతనితో కంటిన్యూ అయినట్టుంది. లేదు అంటే నాకు వేరే అతనితో లవ్ ఉంది. వేరే అతను లవ్ చేస్తున్నానంటే ఈ అబ్బాయి ఎందుకు మాట్లాడతాడు? మాట్లాడడు కదా! ఆ అబ్బాయిని మోసం చేసి లేడు అని చెప్పేసి మోసం చేసి అతన్ని లవ్ చేస్తున్నట్టుంది. అతనికేం సంబంధం లేదు. ఇద్దరు మోసపోయారు. ఇద్దరు గొర్రెల్లాగా మోసపోయారు కాబట్టి అప్పుడేం చేయాలి? ఈ అమ్మాయిని నిలదీయాలి. ఆ! నేను సిన్సియర్‌గా లవ్ చేశాను. నేను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. జీవితాంతం నీతో ఉండాలి అనుకున్నాను. అందుకే నీకు ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టాను. ఏమనలేదు. కానీ నువ్వెందుకు ఇలా మోసం చేశావు? నన్ను కాకుండా నేను నీకేం తక్కువ చేశానని నువ్వు వేరే అబ్బాయిని చూసుకోవాల్సొచ్చింది. నాకు తెలియకుండా వేరే అబ్బాయితో మాట్లాడాల్సిన అవసరం ఏముంది నీకు? అని చెప్పి ఈ అమ్మాయి నిలదీసి చెంపపైన 4 తగిలించి బుద్ధొచ్చేలా చెప్పాలి గానీ, అలా చేయకుండా ఇతనేం చేశాడు? ఆ అబ్బాయి దగ్గరికెళ్ళి నడి రోడ్డుపై అతని పైన గొడవ పెట్టుకున్నాడు.
నన్ను ఫస్ట్ లవ్ చేసింది, నేనే పెళ్లి చేసుకుంటాను. నువ్వెందుకు మాట్లాడుతున్నావురా? నీకేం సంబంధం? మా మధ్యలో నువ్వెందుకు వస్తున్నావు? మా మధ్యలో మాకు గొడవలు ఎందుకు పెడుతున్నావు? మేము పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అనేసి ఆ అబ్బాయి పైన గొడవ పెట్టిండు. గొడవ పెడితే ఈ అబ్బాయి ఏమన్నాడు, నాకు తెలీదు నువ్వు ఉన్నావు అనేసి, నాకు తెలియకుండా నిన్ను చేసింది, నీకు తెలియకుండా నన్ను చేసింది అని ఈ అబ్బాయి చెప్తున్నాడు. అయినా వినట్లేదన్నమాట. వినకుండా ఇంకా అబ్బాయిని ఇష్టం వచ్చినట్టు తిట్టి చేయడంతో ఆ అబ్బాయి కూడా కోపమైంది. ఇద్దరు గట్టి గట్టిగా తిట్టుకొని ఇద్దరు సీరియస్ అయ్యారు. ఇంకా ఏం చేసిర్రు, అక్కడ పెద్ద గొడవ అనేది స్టార్ట్ అయింది. గొడవ స్టార్ట్ అయ్యి ఇతనితో తెచ్చుకున్న కత్తితో ఆ అబ్బాయిని అయితే దాడి చేశాడు. ఆ అబ్బాయికి చేయి పైన ఇంకా వేరే ప్లేస్లలో కొన్ని గాయాలయ్యాయి. నిజంగా ఈ అబ్బాయికి ఇప్పుడు జస్ట్ గాయాలయ్యాయి. ఏమన్నా అయ్యింటే పరిస్థితి ఏంది? ఎవరు బాధ్యత? ఇప్పుడు అమ్మాయి బాగానే ఉంది. అంత ధైర్యం ఉంటే నీకు ఆ అమ్మాయిని కదా నిలదీసి అడగాల్సింది. ఆ అమ్మాయి పైన కదా నీకు ఎంత కోపం ఉందో అంత కోపం చూపించాల్సింది. ఈ అబ్బాయి పైన చూపిస్తే ఏమొస్తుంది? నీలాగా గొర్రెలాగా మోసపోయినోడే. అరే నువ్వు మోసపోయావు, నేను మోసపోయాను, నిన్ను వాడేసుకుంది, నన్ను వాడేసుకుంది, దీనికి బుద్ధి వచ్చేలా గడ్డి పెట్టాలి అని చెప్పి మీరిద్దరు మాట్లాడుకొని దానికి బుద్ధి వచ్చేలా గడ్డి పెట్టాలి. అంతేకాని అది మానేసి వీళ్ళిద్దరు గొడవ పడుతున్నారు. నేను పెళ్లి చేసుకుంటా అంటే నేను పెళ్లి చేసుకుంటా అంట. నన్ను ఫస్ట్ లవ్ చేసింది కాబట్టి నేనే పెళ్లి చేసుకుంటా, నువ్వు మధ్యలో వచ్చినావు, మధ్యలోనే వెళ్ళిపో, మా మధ్యలోకి వస్తే మంచి మర్యాద ఉండదు, బాగుండదు అనేసి వార్నింగ్ ఇస్తున్నాడు. సరే బాగానే ఉంది, నిన్ను ఫస్ట్ లవ్ చేసింది, నిన్ను మంచిగా వాడేసుకుంది, నిన్ను బక్రా చేసింది, మంచిగా ఉంది. వేరే అతను కూడా లవ్ చేసింది, అయినా కూడా నువ్వు యాక్సెప్ట్ చేస్తావు, నువ్వు పెళ్లి చేసుకుంటావు ఇంకా అమ్మాయిని చేసుకో. చేసుకున్నాక ఏం చేస్తుంది, కొన్ని రోజులు నీతో బాగానే ఉంటుంది, ఎందుకంటే కొత్త కొత్త కదా, అప్పుడు బాగానే ఉంటుంది. ఇప్పుడు పెళ్ళి కాకముందుకే ఇద్దరిని మెయింటైన్ చేసింది, ఇద్దరిని వాడేసుకుంది గొర్రెలను చేసి. ఇంకా నీకు పెళ్ళైనాక ఊరుకుంటుందా? అస్సలు ఊరుకోదు. మంచిగా కొన్ని రోజులు కొత్త కదా, ఒక బాగానే ఉంటుంది, ఒక 6 months 1 year బాగానే ఉంటుంది. ఆ తర్వాత ఏం చేస్తుంది, ఇంకొన్ని బుట్టలోకి దింపుతుంది అన్నమాట. ఇంకొకరిని బకరా చేస్తుంది, వాడిని గొర్రెను చేసి కొన్ని రోజులు ఆడిస్తుంది, చేసి వానితో కలిసి మంచిగా ప్లాన్ చేస్తుంది అనమాట. నిన్నేం చేయడానికి, లేపేయడానికి. లేపేసి వానితో కలిసి మంచిగా ప్లాన్ చేసి ఇద్దరు కలిసి నిన్ను లేపేస్తారు. లేపేసి ఏదో డ్రమ్ముల్లో, లేదంటే ఏదైనా కుక్కర్లను, ఏదన్నా మూట కట్టేసి గోనె సంచులను ఏనో తోటి పెట్టేసి వాళ్ళిద్దరు మంచిగా జంప్ అయిపోతారనమాట. జంప్ అయిపోయి మంచిగా ఆ అమ్మాయి మళ్ళీ అతన్ని పెళ్లి చేసుకుని అతనితో కొన్ని రోజులు ఉంటుంది. కొన్ని రోజులుండి మళ్ళీ వాని కూడా లేపేయడానికి ప్లాన్ చేస్తుంది. ఇలా ఉంటుందన్నమాట.
కొంచెమన్నా బుద్ధుందా? ఈరోజే నీకు పెళ్లి కాలేదు, ఏం కాలేదు, జస్ట్ లవ్ చేసినప్పుడే ఇంత కథలు పడి ఇంత చేస్తుంది. అలాంటిది నిన్ను నువ్వు పెళ్లి చేసుకుంటే అది నీతో జీవితాంతం ఎట్లుంటుంది అనుకుంటున్నావు? ఇలాంటి పనికి మాలిన దాంట్లకి బుద్ధొచ్చేలా గడ్డి పెట్టండి. అంతేకాని మీరిద్దరు గొర్రెలయ్యి, అరే నేనే ఫస్ట్ చేస్తున్నా, నాకే ఫస్ట్ దక్కాలి, నేనే చేసుకుంటా అనేసి కొంచెం కూడా బుద్ధి లేకుండా కొట్లాడుకుంటే అర్థం పర్థం ఉందా? తల్లిదండ్రులు వాళ్ళు వేలకు వేలకు ఫీజులు కట్టి వీళ్ళని చదువుకోండ్రా బాబోయ్, మీ కాళ్ళ మీద మీరు బ్రతకండి, మీ భవిష్యత్తు బాగుండాలి అని వాళ్ళు కష్టపడి వాళ్ళు రూపాయి రూపాయి కూడేసి వీళ్ళని చదివిపిస్తారు. చదివిపిస్తే వీళ్ళేం చేస్తారు? ఒళ్ళు కొవ్వెక్కి ఇలా ఎవరిని పడితే వాళ్ళని లవ్ చేసి మళ్ళీ వాళ్ళు మోసం చేసిరని, సరే చేసినావు, నీకు తెలియకుండా అది మోసం జరిగిపోయింది. అలాంటప్పుడు ఎలా ఉండాలి? సైలెంట్గా ఉండాలి. నీకు చేతనైతే సైలెంట్గా ఉండు, లేదంటే నిలదీసి మాట్లాడు. అంతేకాని నువ్వు వేరే వాళ్ళ మీదకి పోయి వాళ్ళని కొట్టి, వాళ్ళని చాకుతో పొడిచి, వాళ్ళకు గాయాలు చేసి వాళ్ళకి ఏమైనా అయితే ఇప్పుడు పోలీస్ కేసు అవుతుంది. పోలీస్ కేసు అయితే పోయి జీవితాంతం జైల్లో కూర్చుంటావు. నీ భవిష్యత్తు నాశనం. నీ తల్లిదండ్రులు నీ భవిష్యత్తు మీద ఎన్ని ఆశలు పెట్టుకుంటారు, వాళ్ళు ఎన్ని ఆలోచించుంటారు. అది కొంచెమన్నా గుర్తుందా? ఇలాంటి పనులు చేసేటప్పుడు తల్లిదండ్రుల కష్టం గుర్తుకు రావాలి, తల్లిదండ్రులు గుర్తుకు రావాలి. నువ్వు చేసిన మిస్టేక్లకు, నువ్వు చేసిన తప్పులకు, నిన్ను కన్న పాపానికి నీ తల్లిదండ్రులు తలదించుకోవాల్సి వస్తుంది. అలాగే నీ తల్లిదండ్రులు ప్రతిరోజు బాధపడాల్సి వస్తుంది. నువ్వు పోయి జైల్లో కూర్చుంటే వాళ్ళు ఏం చేస్తారు? తిండి తిప్పలు మానేస్తారు. చుట్టుపక్కల వాళ్ళు ప్రతి ఒక్కరు వేలెత్తి చూపిస్తారు. బయటికి కూడా వాళ్ళు ముఖం చూపించుకోలేరు. ఎందుకు? నిన్ను కన్నా పాపానికన్నమాట. తల్లిదండ్రులకు ఇదేనా ఇచ్చేది? పరువు తీసే పనులు చేసే కన్నా పరువు నిలబెట్టే పనులు చేయండి. నీ పరువు నిలబెట్టే చేస్తారో చేయరో పక్కన పెడితే పరువు తీసే పనులు మాత్రం అస్సలు చేయకండి. వాళ్ళు తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టి చదివిపించినప్పుడు అది మైండ్లో పెట్టుకొని చదువుకోండి. మీ భవిష్యత్తు గురించే చదివిపిస్తున్నారు, మీ భవిష్యత్తు బాగుండాలని. ఎవరినో లవ్ చేసి వాళ్ళు దక్కలేదని, వాళ్ళు మోసం చేసిరని ఇంకొకరిని లవ్ చేస్తున్నారని కొట్టుకోవడం, చంపుకోవడం ఇవన్నీ కరెక్ట్ కాదు. ఇలాంటి వాళ్ళు నిజంగా మోసం చేస్తే అలాంటి వాళ్ళని చీకొట్టండి, ముఖం పైన ఉమ్మండి. నిన్ను నమ్మినందుకు నా చెప్పు తీసుకొని నేను కొట్టాలి అని వాళ్ళ ముఖం పైన ఉమ్మండి, అంతే.
నీలాంటి దాన్ని చేసుకుంటే నా పరువు పోతుంది. ఛీ! నీలాంటి దాన్ని నేను చేసుకోను. నీలాంటి దాంతో నేను ఉండలేను. నిన్ను సిన్సియర్‌గా లవ్ చేశాను అని చెప్పి దాన్ని ముఖం పైన ఉంచి దాన్ని వదిలేసి నీ లైఫ్ నువ్వు చూసుకో అంతే. కానీ దాన్ని పట్టుకొని నేను వేలాడతాను, దాంతోనే నేను ఉంటాను, దాన్నే పెళ్లి చేసుకుంటాను అంటే కొన్ని రోజులే. ఇంక దాన్ని పెళ్లి చేసుకున్నాక నాకు తెలిసి ఒక 1 ఇయర్ ఉంటావు. ఆ తర్వాత గోవిందా గోవిందా. మరి ఆలోచించుకోండి ఇలాంటి వాళ్ళు.